శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ వారపు సంఘ ప్రకటనలు తెలుసుకుందాం. Bible Open University India International ఆధ్వర్యంలో ప్రతి ఏటా జనవరి మాసంలో మరి జరగబోయే జాతీయ లేఖనాల పరిశోధన సదస్సు యొక్క మరి తేదీలు నిర్ణయించడం జరిగింది. 40వ జాతీయ లేఖనాల పరిశోధన సదస్సు 2025 జనవరి 12 నుంచి 16వ తేదీ వరకు తరగతులు నిర్వహించబడతాయి. జనవరి నెల 12వ తేదీ నుంచి 16వ తేదీ వరకు 5 రోజుల పాటు తరగతులు నిర్వహించబడతాయి. 17వ తేదీన పరీక్ష రాసే విద్యార్థిని విద్యార్థులకు మరి ఆ రోజును కేటాయించడం జరిగింది. కావున మరి అందరూ సిద్ధపడగలరని తెలియజేసుకుంటున్నాం. మరలా చెప్తున్నానండి, జనవరి 12వ తేదీ నుంచి 16వ తేదీ వరకు తరగతులు నిర్వహించబడతాయి. 17వ తేదీన పరీక్ష రాసే విద్యార్థిని విద్యార్థులకు ఎగ్జామినేషన్ నిర్వహించబడుతుంది కనుక మరి సిద్ధపడగలరు. మరి 18, 19 ఈ 2 రోజులకు గాను మరి ప్రిన్సిపాల్స్ మధ్య కానీ, లేదంటే కోఆర్డినేటర్స్ మధ్య కానీ, లేదా అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ లేదా డిప్యూటీ డైరెక్టర్స్ మీద మీకు ఏమైనా సమస్యలు ఏమైనా ఉంటే ఆ 2 రోజులు మరి వారికి కేటాయించడం జరిగింది కనుక సమస్యలున్న ప్రతి ఒక్కరూ ఇరు వర్గాల వారు ఎవరి మీద అయితే కంప్లైంట్ ఉందో కంప్లైంట్ ఇచ్చేవారు, ఎవరి మీద అయితే మీరు అభియోగాలు మోపుతున్నారో మరి వారు, మరి వారితో పాటు మరి విట్నెస్ సాక్షులు మరి ఎవరైతే ఉన్నారో మరి ఆ ముగ్గురు ఈ మూడు వర్గాలకు సంబంధించిన వారు ఖచ్చితంగా ఉండాలి. కావున 18, 19 ఈ 2 రోజులు మీ సమస్యల విషయమై మరి పరిష్కారం కొరకు ఆ రోజులు కేటాయించడం జరిగింది కనుక మరి సిద్ధపడగలరు. అదేవిధంగా మరి కళాశాల ఎఫిలియేషన్కి సంబంధించి మరి ఆ 2 రోజుల్లోనే ఎఫిలియేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఎఫిలియేషన్స్ కేవలం సెమినార్ సమయంలోనే ఇవ్వబడుతుంది కనుక మరి నూతన కళాశాలల కొరకు లేదంటే ప్రిన్సిపల్స్గా అనుమతుల కొరకు పొందాలనుకున్న వారు కేవలం జనవరి నెలలో మాత్రమే మమ్మల్ని సంప్రదించాలి. మరి మధ్యలో జనవరి సెమినార్ అనంతరం మరలా సెమినార్ వరకు ఎవరికి ఎఫిలియేషన్స్ ఇవ్వడం జరగదు కనుక మరి జ్ఞాపకం చేసుకోగలరని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా.